భవన నిర్మాణ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను అమలు పరచాలని సెప్టెంబర్ 15వ తేదీ నిర్వహించే రాష్ట్ర లేబర్ కమిషనర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సహాయ కార్యదర్శి అంగలకుదురు ఆంజనేయులు పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణంలోని సిపిఎం కార్యాలయ భవనంలో కార్యక్రమం కరపత్రాలను ఆవిష్కరించిన ఆయన రాష్ట్ర బిల్డింగ్ వర్కర్ వెల్ఫేర్ బోర్డును వెంటనే ప్రభుత్వం పునఃప్రారంభించాలని డిమాండ్ చేశారు. అర్హులైన భవన నిర్మాణ కార్మికులకు వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛన్లు అందజేయాలని డిమాండ్లో పేర్కొన్నారు.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం. వర్ధిల్లాలి.
భవన నిర్మాణ కార్మికులు కూటమి ప్రభుత్వం రాకముందు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, అలాగే సంక్షేమ బోర్డు నిధులను వాడుకున్న నిధులను బోర్డుకు జమ చేయాలని, అట్లాగే పెండింగ్ క్లెయిములు వెంటనే పరిష్కరించాలని రేపు 15 సెప్టెంబర్ 15వ తారీఖు జరగబోయే విజయవాడ కమిషనర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే గతంలో 5 సంవత్సరాలు ఈ పెండింగ్ క్లెయిములు మొత్తం పెండింగ్లో ఉన్నవి. ఆ క్లెయిములు కూడా బోర్డు రీఓపెనింగ్ చేసి ఆ క్లెయిములు కూడా పరిష్కరించాలని, అట్లాగే గత 5 సంవత్సరాల నుంచి కూడా లేబర్ ఆఫీసరు వినుకొండ లేడు. అట్లాగనే వినుకొండ లేని కారణంగా కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువలన లేబర్ ఆఫీసర్ని వెంటనే నియమించాలని కోరుతూ ఉన్నాము. అర్హులైన అభ్యర్థులకి క్లెయిములు వెంటనే చేయాలని, వృద్ధాప్య పింఛన్లు ఇవ్వాలని, అట్లాగే పిల్లలు చదువులు వాటికి స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పి రేపు జరగబోయే విజయవాడ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడికి జయప్రదం చేయాలని కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
భవన నిర్మాణ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానం అమలు చేయాలని, వెల్ఫేర్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలని సెప్టెంబర్ 15న రాష్ట్ర లేబర్ కమిషనర్ కార్యాలయం ముట్టడికి విజయవాడకు కదలిరండి, కలిసిరండి.